జై శ్రీరామ్ అందరికీ. మామిడికాయ ఆవ పచ్చడి సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఇది ప్రాసెస్ అయితే చాలా ఈజీ అండి, పెద్ద పని కాదు అసలు. నూనె వేడైంది కాబట్టి ఫస్ట్ జీలకర్ర ఆవాలు వేసి అది పోపు పెట్టి పక్కకు పెట్టేసుకోవాలి. నేనైతే ఒక కేజీ ముక్కలకు సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ అయితే పోసానండి. పల్లి నూనె పోసాను, గానుగ నూనె అంటారు కదా, అది పోసాను. మన నీళ్లు తాగే గ్లాసుతో రెండు గ్లాసులు కారం పోసాను, ఎందుకంటే కారం చప్పగా ఉంది కాబట్టి రెండు గ్లాసులు పోసాను. మీరు పోసేటప్పుడు మాత్రం మీ కారం ఎలా ఉందనేది దాన్ని చూసి టేస్ట్కి తగినట్టు పోసుకోండి. ఎందుకంటే నేను చప్పగుంది కాబట్టి ఇది రెండు గ్లాసులు పోసాను. మీరు ఒక గ్లాసు పోసారు, మీరు రెండు గ్లాసులు పోస్తే మీ కారం ఎక్కువ ఉందనుకోండి, అలాంటప్పుడు ఎక్కువ కారం అవుతుంది. అందుకోసం అని చెప్పేసి అని కారం తగినట్టు చూసి పోసుకోవాలి. జీలకర్ర మెంతుల పొడి అయితే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఆవాలు పోసాను, ఒక హండ్రెడ్ గ్రామ్స్ జీలకర్ర మెంతుల పొడి వేసాను అండి. అవి కూడా రెండు గ్లాసులు అయ్యింది. ఉప్పు మాత్రము కల్లుప్పు తీసుకున్నాను, అది కొంచెం ఎండబెట్టేసి మిక్సీకి వేసాను. గ్లాసులో నేను ఇవన్నీ పోసిన గ్లాస్తోనే సగం గ్లాసు కంటే కొంచెం ఎక్కువ వేసానండి. ఒకవేళ కావాలంటే కొంచెం తక్కువ కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ డే మనం మూడు రోజుల తర్వాత కలుపుతాం కదా, అప్పుడు కూడా వేసుకోవచ్చు. టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఎల్లిపాయలు వేసాను. కొంచెం ఒక స్పూన్ అయితే పసుపు వేసాను నేను చేసిన దానికైతే. తర్వాత ఇవన్నీ మంచిగా కలుపుకొని అప్పుడు ఈ ఆయిల్ పోసేసుకొని అందులోనే ముక్కలు వేసుకోవాలి. అయితే కావాలనుకుంటే మేమైతే ఇక్కడ తెలంగాణలో అయితే ఆయిల్ ఆయిల్ పోసినా కానీ నీళ్ళు పోసి పెడతామండి, మొత్తం ఆయిల్తో కాకుండా. అల్లం పచ్చడి అయితేనేమో నీళ్లు కలవనీయకుండా నీళ్ళ తడి తగలకుండా పెడతాము. మామిడికాయ పచ్చడి అయితే ఎక్కువ మటుకైతే నే నేనైతే ఎప్పుడు పెట్టినా కానీ ఆయిల్ పో ఆయిల్తో పాటు కొన్ని నీళ్ళు కూడా పోస్తాను. నీళ్ళు పోసినప్పుడు మనకు ఆవఘాటు బాగా వస్తుంది, టేస్ట్ కూడా అనిపిస్తుంది అన్నట్టు. అందుకోసమనే నీళ్ళు పోసి పెడతాము. అంటే మామిడికాయ పచ్చడి మనం పెట్టుకునే అలవాటు అయిన వాళ్ళు మాత్రం కంపల్సరీ ఎవ్రీ ఇయర్ పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇది మనం పండగలు మన ఇంట్లో అశుభం జరిగినప్పుడు అయితేనే పండగ చెయ్యం కదా, అలాగనే ఈ మామిడికాయ పచ్చడి కూడా ఒక మంచి రోజు చూసి పెట్టుకుంటాం. ఇది ఒక పండగలాగానే ఉంటుంది మనకు కాబట్టి ఇది కూడా మనం ఎంతో భక్తి శ్రద్ధలతోనే పెడతాం, ఎందుకంటే సంవత్సరం అంతా నిలువ ఉండాలని చెప్పేసి అని. అందుకోసము ఇప్పుడు ఇది కంపల్సరీ మనము పెట్టే మన ఇంట్లో అన్నీ మంచిగా ఉన్నప్పుడు మాత్రము కంపల్సరీ పెట్టుకోవాలి, ఒక కాయ అయినా సరే పెట్టుకోవాలని అంటారు. ఇదైతే మన పెద్దవాళ్ళు చెప్తారు, అందుకోసం నేను ఎవ్రీ ఇయర్ పెడతాను. లాస్ట్ ఇయర్ పెట్టినప్పుడే అల్లం ఆవకాయ చాలా పెట్టాను, అది ఉంది అని చెప్పేసి అని నేను ఈ సంవత్సరం అయితే తక్కువ పెట్టానండి. ఐదు కాయలు కేజీ ముక్కలు అయినాయి. లాస్ట్ ఇయర్ ఏమో ఫైవ్ కేజీస్ ఏమో అయినట్టున్నాయి. అట్లా అందుకోసమనే ఇంకా కొంచెమే అయ్యింది, అయినా చాలు, పాతకారం పాతది ఉంది కాబట్టి పచ్చడి సరిపోతుందిలే అని అనుకున్నాను. మనకు అవసరం అనుకుంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు, లేకుంటే ఆయిల్తో అలాగే చేసుకోవచ్చు అండి.